అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుము, ఏమి త్రాగుదుము అను మీ ప్రాణమును గుర్చైనను, ఏమి ధరించుకుందుము అని మీ దేహమును గుర్చైనను చింతపడకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? కాబట్టి మీకు ఏమి అవసరమో, మీకు ఏమి కావాలో వాటి కోసం మీరు లోకమును సంతోషపెట్టకండి. మీ దేహానికి ఏమి అవసరమో, మీ ప్రాణానికి ఏమి అవసరమో మీ దేవునికి తెలియదా? కాబట్టి మీరు ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో అని చింతపడకండి. మీ జీవితం కోసం, మీ భవిష్యత్ కోసం, మీ యొక్క భవిష్యత్ జీవితాని కోసం, మీ భవిష్యత్ జీవితానికి అవసరమైన వాటి కోసం మీరు చింతపడకండి. ఎందుకంటే మీరు ఎవరి యజమానము కింద ఉన్నారండి? మీరు ధనము కింద లేరు, లోకము కింద లేరు. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు గుప్తమైన దేవుని యజమానము కింద మీరు పనిచేస్తున్నారు. కాబట్టి మీరు దేనికోసం చింతిస్తున్నారు? మీ దేహముకి ఏది అవసరమో మీ తండ్రికి తెలియదా? మీ ప్రాణానికి ఏది అవసరమో ఆయనకి తెలియదా అని ఇక్కడ అవన్నీ ఏమున్నాయండి? ప్రశ్న మార్కులే ఉన్నాయి, క్వశ్చన్ మార్క్సే ఉన్నాయా, లేదంటే అలా రాసేసుకుంటూ వెళ్ళిపోయాడా? చెప్పండమ్మా. మీ ప్రాణము గుర్చైనను ఏమి ధరించుకుందామని మీ దేహమును గుర్చైనను చింతపడకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీరు ఆకాశ పక్షుల కంటే బహుశ్రేష్ఠులు కదా. మీ జీవితానికి ఏది అవసరమో మీ పరలోకపు తండ్రికి తెలియదా? వాటిని లోకములో ఎందుకు ఎదుగుతున్నారు? వాటిని సంపాదించుకోవడం కోసం లోకంతో ఎందుకు రాజీ పడుతున్నారు? లోకము కింద ఎందుకు మీరు పనిచేస్తున్నారని పై వచనాలు ఎందుకైనా చెప్పాడు? పై వచనాలను చెప్తూ కిందకి ఎందుకు వచ్చాడు? ఈ విషయాలు ఎందుకు బోధిస్తూ వచ్చాడు? పైన ఒక వ్యక్తి ఇద్దరు యజమానుల కింద పని చేయడని చెప్తూ కిందకు వచ్చేటప్పుడు ఈ విషయాలు ఎందుకు వివరిస్తూ వచ్చాడు? వీటి కోసం కొంతమంది ధనము కోసం, కొంతమంది ఉద్యోగము కోసం, కొంతమంది ఈ లోకములో రకరకాల వాటి కోసం లోకముతో రాజీ పడే పరిస్థితి ఉంటారు. కొంతమంది అధికారులు లంచాలకు అలవాటు పడతారు. దేవుడిచ్చే సంపాదన కంటే, దేవుడిచ్చే దీవెన కంటే ఆ లంచాలు వాళ్ళని పోషిస్తాయి అనుకుంటారు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము లోకము నుంచి మనకు కావలసినవి సంపాదించుకోవడమే ప్రయత్నం చేస్తున్నామా? దేవుడిచ్చే వాటి కోసం ఎదురు చూస్తున్నామా? లోకములోంచి సంపాదించాలన్నప్పుడు మన జీవితాల్లో ప్రతిదినం కూడా చింత పెరుగుతూ ఉంటుంది. అదే దేవుడిచ్చే వాటి కోసం మనం ఎదురు చూస్తే దేవుడు తగిన కాలమందు తగిన సమయంలో మన ప్రతి అవసరతను తీర్చే దేవుడు ఉన్నాడు. మీరు పిచ్చుకల కంటే బహుశ్రేష్ఠులై ఉన్నారని మీరు ఎరుగరా? కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆకాశ పక్షులకు ఏవి అవసరమో దేవుడు సమకూరుస్తూ ఉన్నప్పుడు నీకు ఏది అవసరమో, నీ లైఫ్కి ఏది అవసరమో, నీ జీవితానికి ఏది అవసరమో, నీ కుటుంబానికి ఏది అవసరమో, నీ యొక్క భవిష్యత్ జీవితానికి ఏది అవసరమో నీ దేవునికి తెలియదా? నీ లైఫ్లో ఏది ప్రాముఖ్యమైందో ఆయనకి తెలియదా? దాన్ని పొందుకోవడం కోసం లోకానికి బానిసగా అవుతున్నామా? లోక కార్యాల్లో మునిగి తేలుతున్నామా? ఒకసారి మనము ఆలోచించవలసిన వారంగా ఉన్నాం. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు మనకిచ్చింది మేలుకరమైనది ఏదైతే మనకిచ్చాడో దాన్ని మనం ఏం చేయాలండి? దూషణ పాలు కాకుండా కాపాడుకోవాలి. మన భక్తి జీవితాన్ని, మన పరిశుద్ధ జీవితాన్ని, మన పవిత్ర జీవితాన్ని, మన ప్రార్థన జీవితాన్ని, దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన, దేవుడు నీకు ఏది తలంతిస్తే అది, ప్రార్థించే తలంతిస్తే ప్రార్థించే తలంతును, పాటలు పాడే తలంతిస్తే పాటలు పాడే తలంతును, పరిచర్యకి ఇతరుల్ని ఆహ్వానించే తలంతిస్తే దానిని, సంఘములో పరిచర్య చేసే తలంతిస్తే ఆ పనిని, సంఘములో వంట చేసే పనిస్తే ఆ పనిని, దేవుడు నీకు ఏ పని అయితే ఇచ్చి ఉన్నాడో ఆ పనిని దూషణ పాలు కాకుండా నీవు ఖచ్చితంగా కాపాడుకోవాలి. అలా కాపాడుకోవడానికి దేవాతి దేవుడు మనల్ని సమృద్ధి అయిన జీవనంలోనికి నడిపించడానికి తన ప్రాణాన్ని మన కోసం ఇచ్చాడు ఆయన. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వాక్యాన్ని చదువుకుందామండి. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును కానీ మరి దేనికిని రాడు. దొంగ ఏం చేస్తాడంటండి? దొంగతనం చేయడానికి, హత్య చేయడానికి, నాశనము చేయుటకు వచ్చును కానీ మరి దేనికి రాడు. మన ఆత్మీయ జీవితంలో మన యొక్క ఆత్మీయ జీవితాన్ని దొంగిలించడానికి అపవాది జ్వరపడుతుంది. ఎందుకోసమంటే మనల్ని నాశనము చేయడానికి, మన యొక్క ఆత్మీయ జీవితాన్ని హత్య చేయడానికి, చంపివేయడానికి. దొంగ ఎలా వస్తాడంటండి? దొంగ చాటుకు వస్తాడు, రాజమార్గములో రాలేడు. చదవండమ్మా. దొంగ దొంగతనమును, హత్యను, నాశనము చేయుటకు వచ్చును కానీ మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు దేనికోసం వచ్చాడంటండి? గొర్రెలకు జీవము కలుగుటకు. ఆ జీవం ఎలాగంటండి? సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నీకు సమృద్ధి అయిన జీవం ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. అయితే ఆ సమృద్ధి అయిన జీవితాన్ని నీ యొద్ద నుంచి దొంగిలించడానికి ఎవరు వస్తారని? దొంగ చాటుగా దొంగ వస్తాడు. దేవుడు నీకు ఇచ్చిన సమృద్ధి అయిన జీవితాన్ని, సమృద్ధి అయిన జీవాన్ని నీ యొద్ద నుంచి దొంగిలించడానికి, నిన్ను నాశనము చేయడానికి, నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేయడానికి, నీ ఆత్మీయమైన సాక్ష్యాన్ని పాడు చేయడానికి, నీకు ఇచ్చిన పరిశుద్ధతను పాడు చేయడానికి, నీకు ఇచ్చిన పరిచయాన్ని పాడు చేయడానికి దొంగ వచ్చి ఏం చేస్తాడంటండి? దోచుకుని వెళ్ళిపోతాడు. సో ఈరోజు దేవుని బిడ్డలమైన మన ఆత్మీయ జీవితాల్లో దేవుడు మనకిచ్చిన మేలైనది ఏదైనా మన యొక్క జీవితంలో దూషణ పాలు కాకుండా మనల్ని మనము ఆత్మీయ జీవితంలో ఎప్పటికప్పుడు వాక్యపు కోణంలో మన జీవితాలు చూసుకుంటూ పరిశుద్ధాత్మ సహాయముతో మన యొక్క జీవితంలో దేవుడిచ్చిన మేలుకరమైన వాటన్నిటిని కాపాడుకుంటూ ప్రభు రాకడ కొరకు దేవాతి దేవుడు మనల్ని సిద్ధపరచునుగాక. ఆమేన్.